అందరికీ నమస్కారం. Welcome back to our channel. Friends, ఈ వీడియోలో నేను చెప్పే ఉద్యోగాలకు మీకు అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మీరు అప్లికేషన్ నింపి మీ అప్లికేషన్ని మెయిల్ ద్వారా పంపిస్తే సరిపోతుంది. నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి vrdevi@nitw.ac.in అనేటువంటి మెయిల్ ఐడికి మీ అప్లికేషన్ పంపిస్తే సరిపోతుంది. అప్లికేషన్ పంపించడానికి చివరి తేదీ ఫిబ్రవరి 25 వరకు సమయం అయితే ఉంది. సో ఈ విధంగా మీరు సింపుల్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్ పంపించడానికి మీకు ఎటువంటి ఫీజు కూడా ఉండదు. అలాగే ఈ ఉద్యోగాలకి ఫిబ్రవరి 25వ తేదీలోపు మీరు అప్లికేషన్ చేరే విధంగా మెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఏపీ మరియు తెలంగాణకు చెందినటువంటి తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే National Institute of Technology Warangal నుంచి విడుదల కావడం అయితే జరిగింది. ఈ యొక్క వరంగల్లో ఉన్నటువంటి నిట్లో ఉన్నటువంటి ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్లో భాగంగా ప్రస్తుతం ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ మరియు రీసెర్చ్ అసోసియేట్ అనేటువంటి జాబ్స్ని భర్తీ చేయడానికి అర్హత ఉన్న నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇందులో ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ అనే పోస్టులు అనేవి చూసుకుంటే 4 పోస్టులు ఉన్నాయి. వీటికి గ్రాడ్యుయేషన్ అంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అలాగే ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజెస్ అనేవి మీకు ప్రొఫిషియన్సీ అంటే బాగా వచ్చి ఉండాలి. 7 మంత్స్ డ్యూరేషన్ ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. సో అప్పటి వరకు ఈ జాబ్ అయితే ఉంటుంది. ఈ యొక్క ప్రాజెక్ట్లో మీరు పనిచేసినందుకు గాను నెలకు 20,000 రూపాయల చొప్పున శాలరీ ఇస్తారు. అలాగే మీరు చేయాల్సింది ఏంటంటే ఫీల్డ్ సర్వేకి వెళ్ళి డేటా కలెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ అనేటువంటి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ ఆ డీటెయిల్సే ఉన్నాయి. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుని షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఆఫ్లైన్లో కండక్ట్ చేస్తారు. ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఇలాంటి వివరాలన్నీ కూడా మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి లేదా ఫోన్ నెంబర్కి వాళ్ళు డీటెయిల్స్ అయితే పంపిస్తారు. అప్పుడు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాలి. అలాగే అఫీషియల్ వెబ్సైట్ కూడా మీరు ప్రతిరోజు విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ అయితే ఉంది చూసారా, ఈ అప్లికేషన్ ఫిల్ చేసి పంపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రీసెర్చ్ అసోసియేట్ అనేటువంటి ఒక పోస్ట్ భర్తీ చేయడానికి కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది 8 నెలల కాలానికి భర్తీ అయితే చేస్తున్నారు. ఇది కూడా ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్లో భాగంగా ఇదే వరంగల్లో ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి విడుదల చేసినటువంటి నోటిఫికేషన్. ఈ జాబ్కి పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే పీజీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఎనీ పీజీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజ్ అనేవి తప్పనిసరిగా మీకు మంచి ప్రొఫిషియన్సీ అయితే ఉండాలి. అలాగే ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే పెర్ మంత్ 30,000 రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి vrdevi@nitw.ac.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి, అనేటువంటి మెయిల్ ఐడికి మీ సాఫ్ట్ కాపీ అప్లికేషన్ని పంపించాల్సి ఉంటుంది. ఆల్రెడీ నోటిఫికేషన్తో ఇచ్చినటువంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి, అలాగే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ జాబ్కి కూడా ఫిబ్రవరి 25వ తేదీలోపే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ డౌట్స్ని తెలియజేస్తూ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ మెయిల్ ఐడికి వాళ్ళు మీ డౌట్స్ ఏమైనా సరే పంపిస్తే వాళ్ళు మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి కూడా ఇంటర్వ్యూ ఆధారంగానే సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అప్లికేషన్ అయితే మీరు చూడొచ్చు. అప్లికేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఈ అప్లికేషన్ ఫిల్ చేసి సాఫ్ట్ కాపీ అంటే స్కాన్ చేసి మెయిల్ ఐడి ద్వారా పంపించేస్తే సింపుల్గా సరిపోతుంది అనమాట. ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూకి వెళ్తే మీరు సెలెక్ట్ అయినట్లయితే జాబ్ చేసుకోవచ్చు. రీసెర్చ్ అసోసియేట్ ఉద్యోగానికి 30,000 రూపాయలు పెర్ మంత్ శాలరీ ఉంటుంది. ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ ఉద్యోగాలకు పెర్ మంత్ 20,000 రూపాయలు శాలరీ ఇస్తారు. ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో ఫిక్స్డ్ టర్మ్ కోసం భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కాదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్ల సమాచారం మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.